హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. December 31 అంటే దీనికి ఒక ప్రత్యేకత. ఎవరికి? యూత్కి. అంటే ఆ రోజు నైటు చేయరాని పనులన్నీ చేసేయచ్చు. December 31 night అని ఒక కారణం చెప్పుకొని మనం ఎన్ని పనులు చేయాలో అన్ని పనులు చేసేయచ్చని ఇప్పుడుండే యువతరం ఆ దిశగా ఆలోచిస్తున్నారు. తెల్లారితే జనవరి 1 ఇంట్లో వాళ్ళని, తల్లిదండ్రుల్ని ఎలాగోలాగా బతిమలాడుకొని నైట్ పార్టీలకు వెళ్ళిపోవచ్చు. ఒక 10 మంది కలుసుకుంటున్నారు, మందు తాగుతున్నారు. ఆ మందు తాగిన మైకంలో బైక్ల మీద అర్ధరాత్రి వరకు కేకలు వేసుకుంటూ రోడ్ల మీద ఓవర్ స్పీడ్తో పోతున్నారు. మన అదృష్టం బాగలేకపోతే యాక్సిడెంట్ అవ్వచ్చు. యాక్సిడెంట్ అయ్యి ఏదన్నా జరిగితే 20 ఏళ్ళు, 25 ఏళ్ళు పెంచుకున్న మీ తల్లిదండ్రులు ఎంత బాధపడతారో ఆ టైంలో ఒక్కరైనా ఆలోచిస్తున్నారా? యువకులారా, మీకే చెబుతున్నాను, కొంచెం ఆలోచించండి. అసలు ఏమొస్తుంది మనకి? నైట్ పోయి మందు తాగి ఫ్రెండ్స్తో పార్టీలు చేసుకుంటే ఏమన్నా వస్తుందా? ఆ సంతోషంలో, ఆ మందు మైకంలో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కూడా గొడవలు పడే రోజులు ఉన్నాయి. అలా పడి ఒకరినొకరు దాడి చేసుకున్న పరిస్థితులు కూడా మనం న్యూస్లో చూస్తూ ఉంటాం. కాబట్టి ఇవన్నీ గమనించి December 31 night పార్టీకి కొంచెం దూరంగా ఉండండి యువకులారా. ఉదయాన్నే నిద్రలేచి జనవరి 1 రోజు ఫ్రెష్గా తలస్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని మీకు నచ్చిన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి హ్యాపీ new year wishes చెప్పండి. మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. మీరే దాన్ని అనుభవించండి. నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి నైట్ పార్టీకి పోవాలని మీకే అనిపించదు. ఒక్కసారి ఆలోచించండి. మీ తల్లిదండ్రులను బాధ పెట్టి మీరు సాధించేది ఏమీ లేదు. కొత్త సంవత్సరం ఆనందంగా జరుపుకోండి, ప్రశాంతంగా గడపండి. ఆ రోజు మంచి నిర్ణయం తీసుకోండి.
జీవితంలో గొప్పగా ఎదగటానికి ఈ రోజు నుంచే నేను ఈ నిర్ణయం తీసుకుంటున్నానని మంచి ఆలోచనతో ముందుకు వెళ్ళండి యువకులారా. మీరే ఈ దేశానికి భవిష్యత్తు అని మర్చిపోకండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you friends.